Hi hello, NN builder ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ ధన్యవాదాలు. Good evening everyone. మీరుకూడాకొత్తగాఇల్లుకట్టుకుంటున్నారా? మా ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో చేయండి, చూడండి. మేము డైలీ డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఏ వర్క్ ఏ విధంగా చేయాలి, మొదటి నుంచి లాస్ట్ వరకు ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు అన్ని వీడియోలు మా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. మీకు కూడా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయొచ్చు. ఇప్పుడు మనం చూసే వీడియో మొదటిగా ఇది బేస్మెంట్ అయిపోయిందండి. బేస్మెంట్ అయిపోయిన తర్వాత బరాంతి నింపారు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, మనం రూములు ఎక్కడెక్కడ కావాలి, రూములు ఏ విధంగా వస్తాయి అని ప్లాన్ చేసుకుంటాం కదా, దానికి ముందుగా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఆ మార్కింగ్కి సంబంధించి ఇవి మార్కింగ్ అండి. ఈ గాలలు అంటారు మా లాంగ్వేజ్లో. ఈ సైట్ వచ్చేసి మనకు జామ్ విలేజ్, సారంగపూర్ మండల్, నిర్మల్ డిస్టిక్ అండి. ఓనర్ నేమ్ వచ్చేసి రాజు. ఇది ఇప్పుడు మీరు చూసే వీడియోలో Plinthbeamలు ఏ విధంగా వేయాలి ఏంది అని చెప్పి చెప్తున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, హాల్, కిచెన్, పూజా రూమ్ మరియు స్టోర్ రూమ్ కూడా ఉంటుంది ఇందులో. ఇవి ఎర్త్ వర్క్ అండి, మట్టి పని అంటారు దీన్ని. మనకు పిల్లర్ టు పిల్లర్ ఈ విధంగా ఫస్ట్ తీసుకోవాలి. కొందరు ఏం చేస్తారంటే ఇలా తీసి డైరెక్ట్ 40 mm మెటల్ కానీ కంకర వేసి స్టీల్ అనేది కడతారు. కానీ మనం అలా కాదు. ఇప్పుడు వస్తుంది చూడండి. ఫస్ట్ మట్టిని అనేది ఈ విధంగా లెవెల్ చేసుకోవాలి. మనకి ఇంకో ఛానల్ కూడా ఉంటుందండి, ఎన్ఎల్ బిల్డర్. ఈ సెకండ్ ఛానల్, ఫస్ట్ ఛానల్ ఉంటుంది, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. అందులో ఎవ్రీ పాయింట్ మేము లైవ్లో పెడుతూ ఉంటాము. పని నడిచేటప్పుడే డైరెక్ట్ లైవ్లో చూపిస్తాము ఏ విధంగా చేయాలని. ఇప్పుడు చూశారు కదా, ఇది మనకు భీములు ఎక్కడెక్కడ వస్తాయి, Plinthbeams అంటే రూమ్ల గోడల కింద వచ్చే బీమ్స్ ఇవి. ముందుగానే మార్కింగ్ చేసి లైన్ డోరీ బయట లైన్ డోర్లు కట్టుకొని రొట్టు మార్కింగ్ చేసుకొని రూమ్లు కూడా 90 డిగ్రీ చూసుకొని, అంటే మెట్న చూసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇటుకలని పేర్చుకోవాలి. కొందరు డైరెక్ట్ 40 mm వేస్తారు, దానికి కూడా ఏం కాదు. కానీ ఇలా పెడితే ఏంటంటే ఇది ఇటుక అనేది 8 ఇంచెస్ ఉంటుంది. మనం బీమ్ రాడ్ బెండింగ్ కూడా 8 ఇంచెస్ చేస్తాము. పోసిన తర్వాత 9 బై ఫీట్ వస్తుంది. ఇది ఉంటే కరెక్ట్ దీని మీదనే బీమ్ అనేది స్టీల్ అనేది వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు ఆ స్టీల్ కట్టే వీడియో కూడా చూపిస్తాము. ఇది బాత్రూమ్ అండి. అటు ఇటు ఇప్పుడు స్టీల్ అటు ఇటు పోదు. 40 కంకర వేస్తే ఏంటంటే కొద్దిగా భీములు క్రాస్ వస్తాయి. ఈ విధంగా వేసుకుంటే సీదా ఒకటే లైన్కి వస్తాయి. అప్పుడు మనకు పైన గోడలు కానీ పిల్లర్లు కానీ ఒకే విధంగా నీట్గా వస్తాయండి. చూడండి, తప్పకుండా మా వీడియోలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మీరు కాకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మీ రిలేషన్లో కానీ కడితే అక్కడ మీ మేసి కానీ మీ ఎవరైనా కానీ పని విషయం అనేది తప్పు చేస్తే ఇది చూడదు. మీకు ఈ వీడియోలు చూస్తూ ఉంటే ఏంటంటే ఎవరైనా మీ సర్కిల్లో కానీ మీరు కానీ ఇల్లు కట్టుకుంటారు కదా, అప్పుడు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఆయనని ఆ మేస్త్రి కానీ అక్కడ సంబంధించిన ఇంజనీర్ కానీ బిల్డర్ని కానీ గట్టిగా వాడు మీకు వాడు అడగవచ్చు. మీరు కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి.
అయిపోలేదా?
ఇది వేరే దగ్గర అండి, ఓన్లీ బేస్మెంట్ మీద గోడలు కడుతున్నాము. ఇది సిమెంట్ రేకులు, బయట బేస్మెంట్ కట్టాము, లోపల భీములు వేసి 4 ఇంచ్ గోడలు కడతాం అన్నమాట. అందుకోసమే ఇది కూడా ఇక భీమ్ లెవెల్ అని చెప్పి మెన్షన్ చేశాము. ఇది బయట మొత్తం బేస్మెంట్ కట్టాము, బేస్మెంట్ మీద వచ్చింది. ఇది లోపల వచ్చేసి ఇది కూడా kitchen, puja room, hall, bedroom రెండు పోర్షన్లు. ఇప్పుడు చూశారు కదా, ఇందులో చూడండి మీకు స్టీల్ అనేది ఎలా కట్టాము ఏందని ఏర్పడుతుంది. ఈ ఇటుకలు పెట్టుకుంటే ఏంటంటే రాడ్ బెండింగ్ చేసే వాళ్ళు వ్యక్తులకు కూడా స్టీల్ ఏ విధంగా కట్టాలి ఏంది అని చెప్పేసి అలా కూడా ఉంటుంది. ఆ రాడ్ బెండింగ్ కూడా సీదా వస్తుందండి. వాళ్ళు వాళ్ళు ఏంటంటే రాడ్ బెండింగ్ చేసే వాళ్ళు చేస్తారు, కానీ మెజర్మెంట్ అనేది చెక్ చేయరు. మనం ముందుగానే ఇట్లా ఇటుకలు మార్కింగ్ చేసి పెడితే వాళ్ళు కరెక్ట్ అంటే ఒకటే లెవెల్కి రాడ్ బెండింగ్ చేసి పోతారు అనమాట. ఇక మేము ఇందులో వచ్చేసి 6 12 వాడామండి. సిరప్ సైజ్ వచ్చేసి 7x10, 7 ఇంచులు బై 10 ఇంచులు. మొత్తం 12 mm వాడాము. 12 6 బార్లు వాడాము. కామధేను స్టీల్ అండి. మా దగ్గర దేని దానికే వర్కర్లు ఉంటారండి. ఈ రాడ్ బెండింగ్ చేసేవాళ్ళు రాడ్ బెండింగే, మా మార్కింగ్ ఇచ్చేవాళ్ళు మార్కింగ్ ఇచ్చేవాళ్ళే, పిల్లర్స్ వేసేవాళ్ళు పిల్లర్స్ పోసేవాళ్ళే, భీములు వేసేవాళ్ళు కూడా వేరే వేరే మనుషులు ఉంటారు అన్నమాట. అలా ఉంటే ఏంటంటే పని కూడా తొందర అవుతుంది. ఒక వ్యక్తి మీద మనం డిపెండ్ కావాల్సిన అవసరం లేదన్నమాట. ఇది Plinthbeam casting చేసేటప్పుడు తీసిన వీడియో అండి. చూడండి, ప్లింత్ బీమ్లు మిల్లరు, చిన్న మిల్లర్ అనేది పెట్టాము. మిల్లర్ మిక్సింగ్ కంపల్సరీ వాడాలి, ఎందుకంటే హ్యాండ్ మిక్సింగ్ వాడితే కొద్దిగా మన సిమెంట్ వాటర్ అనేటివి భూమిలోకి పోతాయి. కానీ ఈ మిల్లర్ మిక్సింగ్ ఏంటంటే ఎటు ఇంకిపోవు. మిల్లర్ కింద మిక్సింగ్ కూడా గట్టిగా ఉంటుంది, కరెక్ట్ ఉంటుంది. 20 mm metal, sand, UltraTech cement వాడాము. M25 gate వాడాము. M25 అంటే ఏంటంటే 7 కంకర, 6 ఉసుకే, ఒక సిమెంట్ బ్యాగ్ అనమాట. అంటే మిల్లర్ల గంపలతో వేస్తారు. వేసి మిక్సింగ్ చేసి ఈ సైడ్లకి ఇలా బాక్సులు ముందే కరెక్ట్గా లైన్ వరకు పెట్టుకొని గంపలతోని వేసుకోవాలి. అప్పుడు నీట్గా వస్తుంది. ఇంకోటి తప్పకుండా ఏంటంటే ఈ భీములు కానీ పిల్లర్స్ కానీ వేసేటప్పుడు అన్ని కోమ్స్ కాకుండా రాడింగ్ చేసుకోవాలి. మన దగ్గర వైబ్రేటర్ అవైలబుల్ లేకున్నా కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లు కానీ కమర్షియల్ బిల్డింగ్లు కానీ వైబ్రేటర్ పెడతారు. కానీ ఇవి మనకి చిన్న ప్రాజెక్టులు కాబట్టి అన్ని కోమ్స్ కాకుండా ఒక కర్రతోనో గానో సలాక కానీ బొంగు గానో దాంతో పొడుచుకుండా ఉండాలి. అప్పుడు ఏంటంటే హనీ కోమ్స్ అనేటివి రావు. ఇది తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి. ఏ కాంక్రీట్ పని కన్నా కానీ ఇప్పుడు ఇందులో గంపతోన మేము పోసిపోయింది కదా, మా మేస్త్రి తాపితో చేసి తర్వాత ఇంకేం చేస్తాడంటే తాపితో లోపల గుచ్చుతున్నాడు. వచ్చిన తర్వాత వాళ్ళ ఒక చిన్న కట్ట వేసుకొని లోపల గుచ్చుతున్నాడు అనమాట. అప్పుడు ఏంటంటే స్టీల్ స్టీల్ మధ్యలోకి కంకర ఈ మిక్సింగ్ అనేది పోయి గట్టిగా బలంగా ఉంటుంది. పైన పైన పోస్తే కింద పైన మాలు ఉంటుంది, కింద గ్యాపులు ఉంటాయి. అది ఎప్పటికైనా మంచిగా పోసిన తర్వాత మళ్ళీ కింద గ్యాప్లోకి ఏం చేయలేము, అది గుర్తుపెట్టుకోండి.
ఎలా వేస్తుండ్రో చూశారు కదా, ఎలా వేస్తుండ్రో పద్ధతి. ఓకే అండి, thank you. మీకు ఏదైనా మాకు ఈ పనికి దగ్గర దగ్గర ఒక 40 సిమెంట్ బ్యాగులు అయితే అయినాయండి. ఈ మొత్తం వచ్చేసి రన్నింగ్ ఫీటు 320 స్క్వేర్ ఫీట్స్ వచ్చిందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి దీన్ని ఫ్లాట్ సైజ్ వచ్చేసి దీన్ని 39 by 56. Plinth area వచ్చేసి 34 by 29. 320 SFT plinth బీమ్లు వచ్చాయండి. దీనికి మనకు 40 బ్యాగులు వాడాము. దీనికి కంకర 2 ట్రాక్టర్లు వాడాము. శాండ్ కూడా 2 ట్రాక్టర్లు. 2 ట్రాక్టర్లు అంటే 200 SFT, 200 SFT కంకర, 200 SFT sand. ఓకేనండి. మీకు ఒకవేళ మీ ఓన్గా ఇల్లు కట్టుకున్నా కానీ మీకు ఏమైనా మెటీరియల్ ఏం పడుతున్నా, ఎంత పడుతుంది అని మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. మేము మీకు ఎలాంటి సలహాలైనా ఇస్తామండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు ఎప్పుడప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. మేము ఎవ్రీగా ఇప్పుడు నెక్స్ట్ కాలమ్స్ ఎలా మార్కింగ్ ఇవ్వాలి, కాలమ్స్ ఎలా వేసుకోవాలి, అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. ఒకవేళ ఈ ఛానల్ కాకపోయినా ఇంకో ఛానల్లో కూడా చూపిస్తాం. మాకు 2 ఛానళ్ళు ఉన్నాయండి. ఇది NN builder 19, ఇంకోటి ఛానల్ NN builders. రెండు ఒకటే పేరు, లాస్ట్కు 19 ఉంటుంది, ఒక దానికి ఉండదు. Thank you for watching. ధన్యవాదాలు అందరికీ.
వాళ్ళకు కూడా అడుగు.
పోయారు కానీ వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళ
వాళ్ళ ఖుషితోనే ఇస్తారు. వాళ్ళకు ప్రతి ఇంటోళ్ళకి తీసుకోకమ్మా, తీసుకోక కాదు. ఆ వాళ్ళకి ఏమో ఆడోళ్ళకైతే ఇయ్యు, ఆడోళ్ళకి తీసుకోకు. నీకు కొత్తగా నీకు అంటే ఇది నీ ఖుషితో ఇస్తేనేమో ఇయ్యు, లేకుంటే లేదు, అంతే. మేము అడిగేది ఒక మాట వాస్తవం కాబట్టి అడుగుతాము. మేస్త్రి మాకు అయినా ఇస్తాడు, కాకుండా ఇస్తాడు. వీడికి మేము ఇంటోళ్ళకి అడుగుతాము. ఇప్పుడు వాళ్ళకి మేము చేసినామా, మేము చేసిన వాళ్ళు మేస్త్రికి ఎందుకు అడుగుతారు? వాళ్ళు అడగరు.